మీరు పాడిన పాటల్లో అంటే ఒరిజినల్ సాంగ్ మర్చిపోయి
ఓకే.
సీరియస్‌గా మీరు నవ్వొద్దు.
ఓకేనండి.
ఒరిజినల్ సాంగ్ మర్చిపోయి ఆహా! ఇలాగే ఉంటదా?
నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా. పగలేదో రాత్రేదో తెలిసి తెలియక నేను మెలకువలో కలగంటూ సతమతమే అవుతున్నా. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మండపాన.
ఆ!
రావాలి ఏ పాటలంటే ఫస్ట్ పండు పండు ఉండాలి అట్లా అన్నమాట.
ఆహాహా! ఎవరండి పండెవరు మీ?
నేనే నిక్ నేమ్.
ఓకే. రైట్. ఓకే. మరి అంటే ఫంక్షన్స్‌కి వాటికి ఏమైనా చార్జ్ చేస్తున్నారా?
నేనేం చేయను.
థియేటర్‌కెళ్ళి చూసి మంచిగా ఎంజాయ్ చేసిన సినిమా ఏంటండి?
ఎంజాయ్ F3కి వెళ్ళాను.
ఓహ్!
హ్మ్.
హ్మ్.
దసరా.
అంటే ఇంట్లో వాళ్ళతో ఎళ్లారుగా?
ఆ! ఇంట్లో వాళ్ళతోనే అమ్మో. మంచి పొజిషన్‌లో ఉండాలి. ఒక మంచి పేరుండాలి.
హ్మ్.
ఆ!
అంటే మీది మంచి పేరు కదా ఇప్పుడు?
ఆ పేరు కాదండి. ఆ! పలానా రుచిత అంటే ఓహ్! ఈ అమ్మాయి తెలుసు. వాళ్ళ అమ్మాయి కదా! ఓ మంచి పొజిషన్‌లో ఉంది.
ఇప్పుడు అదే పేరుగా.
ఆ!
రుచిత అంటే ఎవరు ఎవరి తాలూకా? పలానోళ్ళ తాలూకా ఉంటది.
అట్లా కాదు కదా! వెనక కొంచెం మంచి బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి.
That I think what what.
Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. రైట్, ఈ రోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ ని తీసుకురావడం జరిగిందనమాట. ఆవిడ వచ్చేటప్పటికి ఇన్స్టాగ్రామ్ లో చాలా అంటే చాలా వైరల్ అనమాట. ఆమె సాంగ్స్ కానీ అవి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. దాదాపు 50K వరకు ఫాలోవర్స్ కూడా ఆమె సొంతం చేసుకోవడం జరిగింది. సో అది చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఆమె సాంగ్స్ పాడడం కానీ లేకపోతే వైరల్ అవడం కానీ జరుగుతుంది. సో ఆమెను ఈ రోజు మన స్టూడియోకి తీసుకొచ్చాం. ఆవిడ ఎవరో కాదు, రుచిత గారు. ఆమెని మనం ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
బాగున్నారా? యా, సూపర్ అండి, గుడ్.
ఓకే.
యాక్చువల్గా అంటే మీ జనరల్గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చే వీడియోస్ కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు మీ కొన్ని మీరు పాడిన సాంగ్స్ అన్నీ వచ్చినాయి.
Okay sir.
వస్తే నిజంగా చెప్పాలంటే ఎలా అంటే అండి, మీరు పాడిన పాటల్లో అంటే ఒరిజినల్ సాంగ్ మర్చిపోయి
Okay.
సీరియస్గా మీరు నవ్వొద్దు, ఒరిజినల్ సాంగ్ మర్చిపోయి ఆహా ఇలాగే ఉంటుందా అంటే ఒరిజినల్ సాంగ్ను కూడా చేంజ్ చేసినట్టుగా అనిపించింది.
ఓకేనండి.
అట్లా అనిపించింది సడన్గా. మీరు చూసే ఉంటారు, మీకు తెలుసో లేదో, చాలా వరకు మీమ్స్ కూడా అవి కూడా వచ్చినాయి మీ చూసారా?
అవునవును. వచ్చాయి. ఆ! చూసాను.
అసలు ఏంటి ఆ వాయిస్ అట్లా ఎట్లా అసలు భలే ఉందని చెప్పన్నట్టుగా రకరకాలుగా మీమ్స్ కూడా వచ్చినాయి.
అవునవును.
అంటే ఎలా ఏంటంటే ఉన్న సాంగ్స్ అన్ని కూడా ఆల్బమ్స్ అన్ని చేంజ్ చేద్దాం అని చెప్పారు అనుకుంటున్నారా?
అయ్యో! అదేం లేదండి. <chuckles> నాకొచ్చిన స్టైల్‌లో నేను పాడుతా.
అవునా?
ఆ!
రైట్. అయితే రుచిత గారు అసలు ఫస్ట్ గా మీ గురించి చెప్పండి ఒకసారి. అసలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
నేను గుంటూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చానండి. దాచేపల్లి మండలం, నడికుడి గ్రామం అన్నమాట.
ఓకే. ఓ! ఓకే.
చిన్న విలేజ్. అక్కడి నుంచి వచ్చాను. నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా.
చిన్న అంగన్వాడీ స్టేజ్‌లో నుంచి కూడా పాడుతూ ఉండేదాన్ని పాటలు. అట్లట్లా ఇంట్లో కూడా ఫ్యామిలీ వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
అంగన్వాడీలో ఏం పాడారు?
అంగన్వాడీలో కూడా పాడేదాన్ని నేను. వచ్చిన సాంగ్స్ ఏదో ఒకటి మంచిగా పాడుతూ ఉండేదాన్ని.
అంటే మీరు రైమ్స్ పాడారా లేకపోతే సినిమా పాటలు పాడారా?
ఏమోనండి ఐడియా లేదు. చెప్పేవాళ్ళు ఇంట్లో.
ఓ, ఇంట్లో చెప్పారు.
ఓకే. పాడుతూ ఉండేవాళ్ళు అని చెప్పి. అట్లా ఆ స్టేజ్ నుంచి కూడా ఇక పిచ్చనమాట పాటలంటే. పాడుతూ ఉండేదాన్ని. అట్లా అని చెప్పి ఇంట్లో కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తారు. బాగా పాడుతావు అని చెప్పి. కానీ ఎక్కడికి పంపలేదు షోస్‌కి. కాకపోతే పాడుకుంటూ వచ్చేదాన్ని.
అవునా?
ఆ!
సంగీతం నేర్చుకున్నారా?
లేదండి. సంగీతం ఏం నేర్చుకోలేదు.
నేర్చుకోలేదు.
ఆ! లేదు. ఆ!
నేర్చుకోకుండానే పాడుతున్నారు.
నేర్చుకోకుండానే.
ఎలా నేర్చుకోకుండా అంటే?
ఏమో అండి నాకు కూడా తెలీదు.
<laughs>
ఆ ఇష్టంతో అట్లా వచ్చేస్తది పాడతా.
అవునా?
హ్మ్.
అంటే మీరు గుంటూరు డిస్ట్రిక్ట్ అటువైపు అన్నారు.
అవునవును.
ఎంతవరకు చదువుకున్నారు? ఏంటి?
బీఎస్సీ కంప్లీట్ అయిపోయింది.
బీఎస్సీ కంప్లీట్ అయిపోయింది.
ఆ! కంప్లీట్ అయిపోయింది.
ఓకే. అంటే జాబ్ ఏమైనా చేస్తున్నారా ఇప్పుడు?
లేదండి. ప్రెజెంట్ అయితే ఖాళీనే, ఏం చేయట్లేదు.
ఓకే.
హ్మ్.
ఆల్బమ్స్ చేస్తున్నారన్నమాట అయితే.
ఆ! <laughs> చేస్తున్నాను.
రీక్రియేట్ చేస్తున్నారు.
అవునవును.
ఓకే.
హ్మ్.
అంటే మీకు ఎలా వచ్చింది అట్లా ఒక ఎలా అంటే బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ తీసుకొని దాని నుంచి ఒక ట్యూన్ తీసుకొని దాని నుంచి పాడాలని చెప్పని మీకు ఎలా వచ్చింది ఆ థాట్ అసలు?
హ్మ్. నార్మల్‌గా ఇన్‌స్టాలో రీల్స్ చూస్తుంటాం గదా! జనరల్‌గా. చూసినప్పుడు ఆళ్ళు వీళ్ళు పాడుతూనే ఉన్నారు గదా! వాళ్ళు వీళ్ళు పాడుతున్నారు గదా! నేను గూడా పాడతా గదా! ఇంట్లో సపోర్ట్ ఉంది గదా! నాకు గూడా మంచిగా పాడతా అని జెప్పేసి. సరే మనం ఎందుకు ట్రై చేయకూడదు ఒకసారి అని జెప్పి ట్రై చేశాను.
ఓకే.
నేను ఫస్ట్ డెసిషన్ తీసుకున్నాను చేద్దాం అని జెప్పి.
ఓకే.
అనుకోని ఇంట్లో గూడా అడగాలి గదా పేరెంట్స్‌ని. ఇన్‌స్టాగ్రామ్, సోషల్ మీడియా గదా! అని జెప్పి సర్లే అని జెప్పేసి ఒకసారి డిస్కస్ చేశా ఇంట్లో. అన్నయ్యకి చెప్పాను ఫస్ట్. ఇట్లా అనుకుంటున్నా అన్నయ్య, ఇట్లా ఒక అకౌంట్ తీసి పాడదాం అనుకుంటున్నా అని జెప్పి అన్నా. ఓకే. గుడ్ ఐడియా బావుంది అని చెప్పేసి సపోర్ట్ ఇచ్చాడు అన్నయ్య. తర్వాత
అది ఎందులో అంటే ఏ బ్యాంక్‌లో తీసుకున్నారు అకౌంట్?
ఆ! లేదండి. ఇన్‌స్టాగ్రామ్‌లో కొత్తగా అకౌంట్ క్రియేట్ చేద్దాం అనుకున్నాం బ్యాంక్‌లో.
ఓకే. అంటే అకౌంట్ తీసుకుని అన్నారు కదా!
ఆ! లేదు లేదు.
ఓకే.
తర్వాత మమ్మీ, డ్యాడీ వాళ్ళకి చెప్పాము. ఇట్లా అనుకుంటున్నాం అని జెప్పి. ఓకే. సరే కానివ్వండి. ట్రై చేస్తే గదా తెలిసేది రిజల్ట్ ఎలా ఉండిద్ది అని జెప్పి.
అంతేగాని బీఎస్సీ చేసి వెళ్లి జాబ్ చేయాలదా?
ఆ! <chuckles> లేదండి.
ఆ!
కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల స్టడీ ఆగిపోయిందనమాట.
ఓకే. ఆహాహాహా!
ఆఫ్టర్ బీఎస్సీ తర్వాత.
ఆహా! ఓకే.
హ్మ్.
ఓకే.
అందుకని కొంచెం అట్లా గ్యాప్ వచ్చేసరికి ఖాళీగా ఉండడం ఎందుకు ఇట్లా ట్రై చేద్దాం అని జెప్పి ఒక ఆలోచనొచ్చింది నాకు.
ఓకే. <clears throat>
సరే అని చెప్పి అన్నయ్యకి చెప్పాను. ఓకే అన్నాడు. మమ్మీ వాళ్ళని అడిగాము. వాళ్ళు కూడా ఓకే అన్నారు. నెక్స్ట్ వెంటనే అన్నయ్య మొత్తం క్రియేట్ చేసాడు అకౌంట్. నువ్వైతే సాంగ్స్ పాడు. ఏదున్నా నేను చూసుకుంటా. ఏదొచ్చినా అని చెప్పేసి మంచి సపోర్ట్ ఇచ్చాడు నాకు. సరే అని చెప్పి స్టార్ట్ అయితే చేసినా.
ఓకే. రైట్.
ఆ!
అయితే మీరు సాంగ్స్ ఇన్‌స్టాగ్రామ్‌లో అకౌంట్ క్రియేట్ చేసి పాడారు. ఓకే.
హ్మ్.
అయితే మీరు చిన్నప్పటి నుంచి కూడా పాడుతున్నా అని చెప్పని అన్నారు కదా!
అవును.
మరి స్కూల్‌లో కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ అప్పుడు కూడా పాడే ఉంటారుగా?
ఆ! అసలు చిన్న చిన్న ఈవెంట్స్‌కి గూడా ఫస్ట్ నా పెర్ఫార్మన్సే ఉండిద్ది స్కూల్‌లో.
ఓహ్!
మా బెస్ట్ మీరు చూసే ఉంటారు రీల్స్ లో ఇంకొక ఆమె, నేను ఇద్దరం అన్నమాట. ఏ చిన్న ఈవెంట్ వచ్చినా ఫస్ట్ మా సాంగ్ తోనే స్టార్ట్ అయింది అది. చాలా బాగా ఇష్టం మా మేడమ్స్ కైనా సార్స్ కైనా. చాలా 6th నుంచి 10th వరకు నాన్ స్టాప్ ప్రతి పర్ఫార్మెన్స్ ఫస్ట్ మేమే ఉంటాం సాంగ్స్ లో. చాలా బాగా పాడేవాళ్ళం ఇద్దరం.
ఓకే, రైట్. అయితే ఇద్దరు కలిసి స్కూల్లో పాడారని చెప్పన్నాను. ఫస్ట్ మీరు స్కూల్లో పాడినప్పుడు ఏం పాట పాడారు?
జగదానంద. 6th class first ఏదో పెద్ద ఫంక్షన్ అన్నమాట స్కూల్లో, ఫేర్వెల్ లైక్ అలాంటిదే. అప్పుడు అసలు మాకు లిరిక్స్ ఎట్లా పాడాలో కూడా ఐడియా లేదు. అప్పటికప్పుడు నేర్చుకొని ఒకసారి రెండుసార్లు విని సాంగ్ ని వెంటనే నేర్చుకొని ఇద్దరం స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసాం.
ఓకే, ఒకసారి మీరు ఏమైనా పాడగలుగుతారా అది మళ్ళీ?
జగదానంద సాంగ్. పాడుతున్నాను.
యా, డెఫినెట్ గా అయితే ఒకసారి పాడు.
సార్వభౌమునిగ పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజమేళమని ధర్మదేవతే రాజమాల పాడే, నాలుగు వేదములు తన్మయత్వముగ జలది మారు మ్రోగే, న్యాయ దేవతే శంఖమూదగా పూలవాన కురిసే, రాజమకుటమేవ సగలే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం, సామ్రాజ్యలక్ష్మియే పాద స్పర్శతో పరవశించిపోయే, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ఓ super and nice.
Thank you అండి.
ఓకే, అంటే మీరు యాజ్ it is గా అదే చెప్తున్నాను కదండి, ఆ పాటను కూడా గుర్తెచ్చుకునే ఓ ఇలాగే ఉంటదా అని చెప్పన్నట్టుగా పాడుతున్నారు. ఆల్మోస్ట్ మీరు చాలా పాటలు పాడారు కదా?
250 క్రాస్ అయింది.
250 songs. 250 songs recreate చేస్తున్నారు.
అయ్యో.
సూపర్ అండి, సూపర్. అయితే స్కూల్లో ఈ పాట పాడారు, ఎలా అంటే ఏమన్నారు అప్పుడు మీ ఫ్రెండ్స్?
చాలా బాగుందన్నారు. ఇంకా అప్పటి నుంచి మొత్తం సార్లైనా టీచర్స్ అయినా ఎవరైనా ఓకే బాగా పాడారు, గాన కోకిలలు వచ్చారు మన స్కూల్ కి అని చెప్పేసి ప్రతి ఈవెంట్ కి ఇంకా చిన్న చిన్న ఈవెంట్స్ కూడా ఫస్ట్ సాంగ్ మాతోనే. రిపబ్లిక్ డే,
ఇంటికాడ చిన్న చిన్న ఫంక్షన్లు కూడా వెళ్ళి పాడతారా?
మంగళహారతులు పాడిస్తారు ఇంటి దగ్గర. మా గల్లీలో ఫేమస్ అన్నమాట. రావాలి ఏ పాటలు అంటే ఫస్ట్ పండు పండు ఉండాలి అట్లా అన్నమాట.
ఎవరండి పండు? ఎవరండి?
నేనే, nick name.
Okay, right. Okay, మీ పేరు నిక్ నేమా?
Nick name.
Okay, ఉండాలి పాడాలని చెప్పి మంగళహారతులు కూడా పాడతారు అయితే.
చెప్తాను. పాడతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.